Yeah! Good morning friends. ఈరోజు మన స్వాతంత్రానికి ముందు ఉన్న పత్రిక అది మీ మీ దృష్టికి తీసుకురావడానికి ఈ లైవ్ చేస్తున్నా. అది మీకు చూపిస్తా ఒకసారి. ఆంధ్రపత్రిక. ఇది స్వాతంత్రానికి ముందు ఉన్న పత్రిక అనమాట ఇది. చూడండి. స్వాతంత్ర సమరానికి అక్షరాయుధాలు అందించిన ఏకైక దినపత్రిక. స్థాపితం 1914. అంటే స్వాతంత్రానికి ముందున్న పత్రికల్లో ప్రధానమైన పత్రికలు ఇది ఒకటి. దీనికి సంబంధించి అంటే సాధారణంగా విశ్లేషణలన్నీ కూడా ఈరోజు మీడియా అంతా ఎలా అయిందంటే పెద్ద పత్రికల్ని ఫోకస్ చేసేది తప్ప ఈ చిన్న చిన్న పత్రికలు, కష్టాల్లో ఉన్న పత్రికల్ని చూపించే పరిస్థితిలో లేవు మీడియా. సో మనకున్న సామాజిక మాధ్యమాల ద్వారా కొంతవరకైనా మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ చిన్న పత్రికల్లో వచ్చిన వార్తలను విశ్లేషించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రపత్రిక గురించి చూస్తున్నాం. నేడు చివరి దశ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 7 రాష్ట్రాల్లో 57 స్థానాలకు పోలింగు, వారణాసి నుంచి ప్రధాని మోడీ పోటీ, హిమాచల్ నుంచి నటి కంగనా రనౌత్, లోక్సభ తుది దశకు లోక్సభ ఎన్నికల్లో దాదాపు 904 మంది అభ్యర్థులు. జూన్ 1న సాయంత్రం 6:30 ఎగ్జిట్ పోల్ డేటాను ప్రదర్శించవచ్చు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న ప్రధానమైన ఇష్యూస్ ఏంటంటే
ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల మీద ఎగ్జిట్ పోల్ ఈరోజు 6 గంటలు 6:30 తర్వాత ఎగ్జిట్ పోల్ ప్రదర్శించబోతుందని ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలంతా.
దేశం మొత్తం ఎగ్జిట్ పోల్ మీద డిపెండ్ అయిందన్నమాట.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకటే చర్చ. ఎక్కడ నలుగురు కలిసిన ప్రతి చోట కూడా ఈ ఎన్నికల కౌంటింగ్ మీద, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీదనే జరుగుతుంది. రాష్ట్రంలో ఈరోజు, దేశంలోని, రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం చూపు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది, జూన్ 4th election, ఎన్నికల పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనేది విశ్లేషణ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ పాటికి అనేక సర్వే సంస్థలు వీళ్ళు వారి వారి కోణాల్లో సర్వేలు నిర్వహించారు. ఆ సర్వేలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత, ఈరోజు సాయంత్రం 6:30 తర్వాత ఎగ్జిట్ పోల్స్ చూస్తే అభ్యర్థుల గుండెలు రైలు పరిగెత్తాల్సిందే. ఎందుకంటే రిజల్ట్ ఎలా ఉంటుందో మనం చెప్పలేం, కానీ ముందు ఎగ్జిట్ పోల్స్ హడావుడి మాత్రం మామూలు కాదు. ఇది వాస్తవం. చూడండి, ఎన్నికల కౌంటింగ్ కౌంట్ డౌన్, ఫలితాల కోసం భారీ ఏర్పాట్లు, ఆసక్తిగా ఎదురుచూస్తున్న జనాలు, నరాలు తెగే ఉత్కంఠలో పోటీ చేస్తున్న నేతలు, నరాలు తెగే ఉత్కంఠలో పోటీ చేస్తున్న నేతలు. తొలుత కొవ్వూరు, ఆ తర్వాత నర్సాపురం. నరాలు తెగే ఉత్కంఠలో పోటీలో నేతలు అంటే ప్రధానంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పులివెందుల, తర్వాత పిఠాపురం
కొణిదెల పవన్ కళ్యాణ్, అలాగే మంగళగిరి నారా లోకేష్. ఇది ఈ నియోజకవర్గాల చూపు అంతా అసలు ఎంత ఇదిగా ఉందంటే మాటలు చెప్పలేనంత టెన్షన్తో ఉన్నారనమాట. ఈ ఎగ్జిట్స్ పోల్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏంటి పరిస్థితి అనేది. ఇంకొక ఆసక్తికరమైన వార్త ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే నిన్న పల్నాడు ఎస్పీ చాలా సీరియస్. పల్నాడు ఎస్పీ మల్లికా గారికి మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఎందుకంటే మే 13న జరిగిన ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత రోజు జరిగిన సంఘటనలను బేరీజు చేస్తూ తీవ్ర స్థాయిలో చాలా తీవ్ర స్థాయిలో మనస్తాపం వ్యక్తం చేశారనమాట. పల్నాడు పేరుని చెడగొడుతున్నారు మీరు, పల్నాడు పేరు చెడగొట్టకండి, ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతుంది, ఈ గొడవలు సామాన్యులు ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పేసి ఎస్పీ చాలా సీరియస్గా స్పందించారు. పల్నాడు పేరును చెడగొట్టారు, ఇక్కడ కర్రలు ఇనుప రాడ్లు పట్టుకుని రోడ్ల మీద తిరుగుతుంటారని దేశం మొత్తం ప్రచారం అయిందని, మాచర్ల నరసరావుపేట పేర్లు ఇండియా అంతటా మారుమవుతున్నాయని ఎస్పీ ఈ సందర్భంగా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏదైతే వచ్చిన చెడ్డ పేరు ఉంది ఎలాగైనా చెరిపేద్దాం, మనమంతా మంచి వాళ్ళమని నిరూపించుకుందామని చెప్పేసి ఎస్పీ పిలుపునిచ్చారు. ఇక్కడ సందేశం సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. ఇప్పుడు దీనిపై తీవ్ర చర్చ మొదలైంది. ఎన్నికల సందర్భంగా జరిగిన హింసలపై ఆమె ఘాటుగానే స్పందించారు. శాంతి భద్రతపై పల్నాడు వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ వద్ద గురువారం స్థానిక పోలీసులు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆమె మాట్లాడారు. నా బ్యాచ్మేట్స్, కుటుంబ సభ్యులు, మిత్రులు పల్నాడులో అంత ఫ్యాక్షన్ ఉందని అడుగుతున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రత విషయంలో పల్నాడు అత్యంత దారుణంగా ఉందని, 10 రోజుల వ్యవధిలో 160 కేసులు నమోదు కావడం తాము కోరుకోని రికార్డు అని ఆమె చెప్పారు. రెండో స్థానంలో ఉన్న జిల్లాలో 70 కేసులు నమోదు అవ్వడం అంటే నిజంగా పల్నాడు ఏ స్థాయిలో ఉందో గ్రహించాలన్నారు. ఆయా కేసుల్లో 1300 మందిని అరెస్ట్ చేశామని, వారిలో 400 మందికి పైగా రౌడీ షీట్లు తెరిచామని ఆమె వెల్లడించారు. ఇక్కడ జైలు పట్టక రాజమహేంద్రవరం కేంద్రగారానికి పంపిస్తున్నట్లు ఆమె వివరించారు. నాయకులు బాగానే ఉన్నారు, వారికి డబ్బు తెలివి ఉన్నందున బెయిల్ తెచ్చుకొని బయట తిరుగుతున్నారు. ఈ గొడవల్లో ఇబ్బంది పడేది ఎవరు? సామాన్యులే. సో సామాన్యుల పరిస్థితి చాలా అధ్వానంగా మారబోతుందని చెప్పి ఎస్పీ ఈ విధంగా మనస్తాపానికి గురయ్యారు. ఇతరుల కోసం వీరి జీవితాలను నాశనం చేసుకోవద్దని, ఈ జిల్లాలో ప్రజల్లో పౌరుషం ఎక్కువని, ఇక్కడి వారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారని తనకు తెలుసున్నారు. ఎస్పీగా ఈ జిల్లాకు మంచి పేరు తెచ్చేందుకు మీ అందరి సహకారం కావాలని ఈ సందర్భంగా ఎస్పీ కోరుకున్నారనమాట. అయితే పరిస్థితి నిజంగా పల్నాడులో పరిస్థితి చూసినట్లయితే చాలా దిగజారిందని చెప్పొచ్చు. ఈ ఎలక్షన్లో అయితే చాలా అధ్వానంగా మారింది. దాన్ని బేస్ చేసుకొని ఈసారి చాలా సీరియస్గా ఎస్పీ స్పందించారు. పరిస్థితి అది. ఇంకా ప్రధానమైన విషయం ఏపీ రాజధాని వ్యవహారం. ఏపీ రాజధాని వ్యవహారం ఈ ఎగ్జిట్ పోల్ నుంచే ఏపీ రాజధాని వ్యవహారం మరింత చర్చకు దారితీసిపోతా ఉంది. ఈరోజు సాయంత్రం 6:30కి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. కూటమి వచ్చిందా అమరావతి రాజధాని పేరు టాప్ లెవెల్కి వస్తుంది. అదే వైసీపీ ఎగ్జిట్ పోల్లో వైసీపీ కనిపిస్తుందా విశాఖ రాజధాని. ఇవి రెండే ప్రధానమైన చర్చలుగా జరగబోతా ఉన్నాయి. అదే కూటమి అధికారంలోకి వస్తే ప్రధాన అంశం ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అభివృద్ధి చేయడమే లక్ష్యం. చంద్రబాబు నాయుడు ఫస్ట్ లక్ష్యం అదే పెట్టుకుంటారు. డెఫినెట్గా అమరావతి రాజధానిగా చేసి అక్కడి నుంచి పాలన కొనసాగిస్తారు. అలా కాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారంటే సీఎం విశాఖపట్నం నుంచి రాజధాని వస్తారు. మూడు రాజధానులు ప్రధానంగా మూడు రాజధానులు ఉంటాయి. ఇక విశాఖపట్నమే పాలనా రాజధానిగా ప్రారంభమవుతుంది. ఇది జరగబోతా ఉంది. దీని మీద విస్తృతమైన చర్చలు జరుగుతూ ఉన్నాయి, విస్తృతమైన బెట్టింగ్లు జరుగుతూ ఉన్నాయి. అమరావతి రాజధాని, విశాఖ రాజధాని అనేది ఒకదాని మీద బెట్టింగ్ జరుగుతూ ఉన్నాయి. ఇక ఎన్నికల గెలుపు ఓటమి విషయం తీసుకున్నట్లయితే పులివెందుల, పిఠాపురం, మంగళగిరి వీటి మీద విస్తృతమైన బెట్టింగ్లు జరుగుతూ ఉన్నాయి. వందల కోట్లు కాదు, వేల కోట్ల బెట్టింగ్లు చేసుకునే స్థాయికి వెళ్ళిపోయాయని చెప్పి ఇక్కడ చెప్తా ఉన్నారు. అలాగే కుప్పం కూడా. ప్రధానంగా అయితే పిఠాపురం. ఈరోజు పిఠాపురంలో ఇంకొక ఆసక్తికరమైన మీకు వార్త చూపుతాను. పిఠాపురం వచ్చేసి అక్కడ రిజల్ట్ రాకముందే పిఠాపురంలో పూర్తి స్థాయిలో ముందుగానే ఎమ్మెల్యే స్టిక్కర్లు, ఎమ్మెల్యే అక్కడ పిఠాపురం ఎమ్మెల్యే తాలూకు అంటూ స్టిక్కర్లు వేసుకొని తిరుగుతూ ఉన్నారనమాట అక్కడ. ఏదేమైనా పరిస్థితులు అయితే పూర్తిగా ఈరోజు ఈ ఎలక్షన్ సర్వేల మీద దృష్టి పెడుతుంది. ఈవినింగ్ 6:30 తర్వాత మారుమోగపోతూ ఉన్నాయి ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి మాత్రం. ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నా దీని మీద, ఈ ఎగ్జిట్ పోల్స్ మీద కూడా బెట్టింగ్లు జరుగుతూ ఉన్నాయని విస్తృతమైన చర్చ జరుగుతూ ఉంది. ఈ పరిస్థితులు ఎటువైపు దారితీస్తాయో తెలియదు, కానీ చాలా చాలా తీవ్ర స్థాయిలో ఒక పీక్ స్టేజ్కి పోయిందని చెప్పొచ్చు. చూడండి, పిఠాపురం సంబంధించి పిఠాపురంలో నేమ్ ప్లేట్లు హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యే గారి తాలూకా పిఠాపురంలో జనసేన వైకాపా స్టిక్కర్ల వారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాల సంగతేమో కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు చేస్తున్న హంగామా అంత ఇంత కాదు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ బోర్డులు తయారు చేస్తున్నారు. వాహనాల నెంబర్ ప్లేట్ల మీద స్థానంలో నేమ్ బోర్డులను తగిలిస్తూ సామాజిక మాధ్యమంలో హల్చల్ చేస్తున్నారు. పవన్ని ముందుగానే ఎమ్మెల్యే చేసేసిన జన సైనికుల పనిలో పనిగా వైకాపా నేతలకు కూడా సీఎం జగన్ తనదైన శైలిలో పంచులు వేస్తున్నారు. అలాగే వంగ గీత పేరు మీద కూడా కాబోయే డిప్యూటీ సీఎం ఎమ్మెల్యే వంగ గీత అని చెప్పేసి ఆల్రెడీ స్టిక్కర్లు చేస్తున్నారు అనమాట. ఇక అది పరిస్థితి. ఇక ప్రధానంగా ఇంకొక ఇష్యూస్ ఏంటంటే ఈరోజు నిన్న సజ్జల రామకృష్ణ గారి మీద క్రిమినల్ కేసు నమోదైంది. కౌంటింగ్ ఏజెంట్లపై వ్యాఖ్యలు చేశారని చెప్పేసి క్రిమినల్ కేసు నమోదు చేశారు. వైకాపా ప్రధాన కార్యదర్శి, ఏపీ ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణపై క్రిమినల్ కేసు నమోదైంది. కౌంటింగ్ ఏజెంట్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న వ్యవహారంలో తెదేపా నేతలు దేవినేని ఉమా, గూడపాటి లక్ష్మీనారాయణ ఫిర్యాదు మేరకు ఆయనపై తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. 153, 105, 125 సెక్షన్ల కింద సజ్జలపై కేసులు పెట్టారు. వైకాపా కేంద్ర కార్యాలయంలో బుధవారం ఆ పార్టీ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్ల అవగాహన సదస్సులో సజ్జల పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు. మన టార్గెట్ ఇది, దీన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి అవసరమైనవన్నీ తెలుసుకోవాలి. అవతల వారు ప్రత్యర్థుల పార్టీలను ఉద్దేశించి అడ్డంగా అడ్డుపడకుండా వారిని ఆపేందుకు ఏమైతే నిబంధనలు ఉన్నాయో చూసుకోవాలి. మనవి ఒక ఓటు కూడా చెల్లనివిగా చేసే పరిస్థితి ఉండకూడదు. మనకు అనుకూలంగా అవతలి వాళ్ళ ఆటలు సాగనివ్వకుండా రూల్ని ఎలా చూసుకోవాలి, అవసరమైతే దానికోసం ఎంతవరకు ఫైట్ చేయాలన్నది నేను నేర్చుకుందాం. ఇందులో కౌంటింగ్ ఏజెంట్లు తన వంతు పాత్ర పోషించేలా వారి మెదడులో మీరు చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లుగా బాగా ఎక్కించుకోవాలి. పొరపాటున ఒకటి మనం వాదించినా పర్లేదు, కానీ రూల్ కాదేమో అని వెనక్కి తగ్గేవాడైతే ఏజెంట్ కావద్దు అని సజ్జల వ్యాఖ్యానించారు. దీనిపై తెదేపా నాయకులు ఫిర్యాదు చేయడంతో తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది విషయం. ఇక 45 గంటల ధ్యానంలో మోడీ, ద్రవమే ఆహారం. తమిళనాడులోని కన్యాకుమారిలో వెలిసిన స్వామి వివేకానంద శిలా స్మారకం వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురువారం సాయంత్రం సుదీర్ఘ ధ్యానంలో కూర్చున్నారు. 45 గంటల పాటు ఈ మెడిటేషన్ చేయనున్నారు. జాతీయ మీడియాల కథనం ప్రకారం గురువారం సాయంత్రం 6:45 సమయంలో మోడీ ధ్యానం ప్రారంభించారు. ఈ సమయంలో ఆయన కేవలం ద్రవాహారాన్ని మాత్రమే స్వీకరిస్తారని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. కొబ్బరి నీళ్లు, ద్రాక్షరసం అందులో భాగంగా ఉంటాయని పేర్కొన్నారు. ఆ సమయంలో ఆయన మౌనంగా ఉంటారని, మెడిటేషన్ హాల్ నుంచి బయటకు రారని తెలిపారు. ఈ క్రమంలో ఆయన కాషాయ దుస్తులు ధరించి ధ్యానంలో కూర్చుని ఉన్న కొన్ని దృశ్యాలను బయటకు వచ్చాయి. ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల ప్రచార గడువు ముగిసిన వెంటనే పంజాబ్ నుంచి వెనుదిరిగిన మోడీ తమిళనాడులోని భగవత్తమ్మ ఆలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం ఓ పడవలో బయలుదేరి సముద్రం మధ్యలో ఉన్న శిలా స్మారకాన్ని చేరుకుని రామకృష్ణ పరమహంస, మాతా శారదాదేవి చిత్రపటాలను పూలమాలలు వేశారు. వివేకానందుడి విగ్రహం వద్ద పుష్పాంజలి ఘటించాక ధ్యాన ప్రక్రియను ప్రారంభించారు. 131 ఏళ్ల క్రితం స్వామి వివేకానంద కూడా ఇక్కడ ధ్యానం చేశారు. ఇదిలా ఉంటే 2019 ఎన్నికల్లో ముగిశాక తర్వాత ఆయన కేదార్నాథ్ వద్ద గుహల్లో ధ్యానం చేసిన విషయం విదితమే. ఇది విషయము. ఏబి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్, ఇది అందరూ మనం నిన్న నుంచి చూస్తూ ఉన్నాం. ఆయన నిన్న పోస్టింగ్ ఇచ్చారు. నిన్న సాయంత్రమే మళ్ళీ పదవీ విరమణ చేసి మనం చూస్తున్నాం. ఇది విషయం. ప్రధానంగా ఈరోజు సాయంత్రం ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత మీడియా మొత్తం మెయిన్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ మొత్తం కూడా పరిస్థితి, ఎన్నికల కౌంటింగ్ ట్రెండింగ్ ఎలా ఉండబోతుంది, ఎవరు ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉండబోతున్నది స్పష్టంగా అవుతుంది. మళ్ళీ ఒకసారి పల్నాడులో ఎస్పీ గారు ఎలా స్పందించారు ఇక్కడ వార్త కారణం చూడొచ్చు. నేను ఇక్కడ సంతోషంగా రాలేదు, ప్రశాంత వారం నెలకొంటే మరలా ఇక్కడికి సంతోషంగా వస్తా, నిబద్ధతతో పనిచేసిన పోలీసులకి రివార్డులు ఇస్తా, అలసత్వం వహిస్తే విధుల నుంచి తొలగిస్తా, పల్నాడు జిల్లా పోలీసుల ప్రతిష్టను కాపాడేందుకు మంచి అవకాశం సద్వినియోగం చేసుకుందాం, మన ఖ్యాతిని దేశానికి తెలియజేద్దామని చెప్పేసి ఎస్పీ పిలుపునిచ్చారు. నిజంగా చాలా మానసికంగా ఫీల్ అయ్యారు. అంత పరిస్థితిని స్పష్టంగా. కౌంటింగ్ డే ఏపీ అంతా ఇంట్లోనే. ఎన్నికల చరిత్రలో ఒక బిగ్ డే రాబోతుంది. ఎండలో రాత్రుల్లో గంటల తరబడి నిలబడి ఓటెత్తిన కోట్లాది మంది ప్రజానీకం ఎదురు చూసే రోజు కౌంటింగ్ డే. కేవలం ఏపీలో మాత్రమే కాదు, తెలంగాణతో పాటు దేశమంతా ఏపీలో ఏం జరుగుతుందో చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తుంది. జాతీయ స్థాయిలో చూస్తే ఏపీ ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వస్తారు అనేది అతిపెద్ద ఇంట్రెస్టింగ్ మ్యాటర్గా ఉంది. నిజానికి దేశంలో కొత్త ప్రభుత్వం ఎవరనేది అన్న చర్చ ఒకవైపు ఉండనే ఉంది. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఏపీ ఎన్నికల మీద చర్చ జరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే తెలుగువారు ఎక్కడ ఉన్నా కూడా ఏపీ మీదనే డిస్కషన్ సాగుతుంది. దాదాపు 20 కోట్లు ఉన్న తెలుగువారు అంతా జూన్ 4న టీవీలకు అతుక్కుపోవడం ఖాయమని అంటున్నారు. మరి బయట వారికి అంత టెన్షన్ ఉంటే ఏపీలో వారికి ఇంకెంత టెన్షన్ ఉంటుందో ఒకసారి ఊహించుకోవచ్చు. ఆ రోజున జనమంతా దాదాపు ఇళ్లకే పరిమితం అవుతారంటున్నారు. అంటే ఏపీ మొత్తం ఇంట్లోనే అని అంటున్నారు. దానికి ప్రజల ఉత్కంఠ కారణం అయితే కౌంటింగ్ తర్వాత ఏపీలో ఘర్షణలు పెద్ద ఎత్తున జరుగుతాయన్న ఆలోచనలో లా అండ్ ఆర్డర్ని పదును పెడుతున్న తీరులో మరో కారణంగా వస్తుంది. ఈసీ జూన్ 4న అత్యంత కఠినమైన నిబంధనలు అమలు చేయబోతా ఉంది. కౌంటింగ్ ముందు రోజు నుంచి బయట వారిని కొత్త వారికి ఆయా నియోజకవర్గాల్లో అడుగు పెట్టనివ్వరు. కొత్త వారు అని తెలిస్తే వారికి లాడ్జీల్లో కానీ హోటల్లో కానీ గదులు ఇవ్వద్దు అని ఇప్పటికే నిర్దిష్టమైన నిబంధనలు పెట్టేశారు. పోలీసు బలగాలు పెట్టేశారు. పోలీసు బలగాలు చూస్తే పెద్ద ఎత్తున ప్రతి చోట మోహరించాయి. సమస్యాత్మక ప్రాంతాల్లో అయితే భారీ ఎత్తున పోలీసులను దించారు. కౌంటింగ్ ముందు రోజు నుంచి 3 రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్ కాబోతున్నాయి. కేంద్ర బలగాలు కీలక ప్రాంతాల్లో ప్రత్యేక పర్యవేక్షణ చేయనున్నాయి. ఏపీ మొత్తం 144 సెక్షన్లు అమలు చేస్తున్నారు. దాంతో పకడ్బందీగా బందోబస్తుంది. నిఘా నీడలో ఏపీ మొత్తం వెళ్ళిపోయింది. ఇక కౌంటింగ్ ముందు రోజు నుంటే జూన్ 3న సున్నితమైన ప్రాంతాల్లో కేంద్ర బలగాలు మార్చి నిర్వహిస్తున్నారు.
ఆర్టీసీ బస్సుల గమనానికి కూడా ఆంక్షలు పెట్టారు. పట్టణాల్లో బస్టాండ్ దాకా వెళ్లకుండా వాటిని వెలుపలే ఆపాలని పోలీసుల నుంచి ఆదేశాలు ఉన్నాయి. అలా ఆర్టీసీ బస్సులు రాకుండా చర్యలు తీసుకుంటున్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం అంటే అందరి చూపు ఆర్టీసీ బస్సుల వైపు ఉంటుంది కాబట్టి ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు చూస్తే జూన్ 4న అత్యవసరం అయితేనే ప్రయాణాలు చేయాలి తప్ప లేకపోతే మానుకోవాలని కూడా సూచనలు చేశారు. అంటే ఎక్కడి వారు అక్కడ ఉన్న అన్న పరిస్థితి అన్నమాట. లేనిపోని అవాంఛనీయ సంఘటనలు జరిగితే అమాయకులు బలవుతారు అన్న ఉద్దేశంతో ఈ సూచనలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. మద్యం ఎక్కడైనా విక్రయిస్తున్నట్టు కనిపించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే సున్నితమైన ప్రాంతాల్లో జూన్ 4న కౌంటింగ్ రోజున దుకాణాలని మూసివేయాలని కూడా, బంకుల్లో ఎవరైనా విడిగా సీసాల్లో లూజ్ అమ్మకాలు పెట్రోల్ అమ్మినా కూడా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మొత్తం మీద చూస్తే జూన్ 4 మాత్రం ఏపీలో కర్ఫ్యూ వాతావరణం కనిపించే అవకాశాలు ఉన్నాయని, ఏపీలో కోట్లాది జనం అంతా దాదాపు ఇళ్లలోనే ఆఫీసులోనే తప్ప రోడ్ల మీదకి ఎవరు వచ్చే అవకాశాలు లేవంటున్నారు. మొత్తానికి ఏపీ చరిత్రలోనే అత్యంత కీలకమైన ఎన్నికల ఫలితాలు మరికొన్ని రోజుల్లోనే వెలువడనున్న నేపథ్యంలో ఏపీ మూడ్ మాత్రం చాలా టెన్షన్లో ఉందని అంటున్నారు. ఇది విషయం. Thank you very much.